హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే ఒక మిరాకిల్ జరిగిందండి. అదేంటో చూపించిన. తామర పూలు చూడండి, ఎన్ని తామర పూలు ఉన్నాయో. మొత్తం 20 తామర పూలు అండి. పొద్దున్నే 6 గంటలకి గేటు కొడుతున్నారు అమ్మ అమ్మ అని. ఎవరా అని బయటికి వెళ్ళి చూస్తే తామర పూలు అండి. నేను అసలు ఎవరిని తామర పూలు కావాలని అడగలేదు, కానీ ఇంటికి వచ్చి వాళ్ళే ఇచ్చి వెళ్ళారు. మీరు 2 రోజుల నుంచి రీల్స్ పెడుతున్నారుగా మేడం, తామర పూలు చూసాము అని చెప్పేసి ఈరోజైతే ఇచ్చి వెళ్ళారండి. నిన్న నేను కోనేరుకి వెళ్ళి పూలు తెంపాను. నిన్న ఒక రీల్ పెట్టాను, మొన్న ఒక రీల్ పెట్టాను. అది చూసి ఒక తెలిసిన ఆంటీ, మేడం గారు ఇట్లా కోనేరులోకి వెళ్ళి పూలు తెంపుకుంటున్నారు, నువ్వు వెళ్ళి ఈపు అని చెప్పేసి అయితే ఒక ఆంటీ గారు అయితే పంపించారండి. నాకైతే పొద్దున్నే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందేమో అనిపించింది. Thank you aunty, నాకు పూలు పంపించినందుకు. తామర పూలు చూసారా, లక్ష్మీదేవి ఇంటికి వచ్చినంత ఆనందంగా ఉంది. తనకి ఇల్లు తెలియదండి. సరే అయినా పాపం పొద్దున్నే ఇల్లు వెతుక్కుంటా, డ్యాన్స్ మేడం ఇల్లు ఎక్కడ అని చెప్పేసి వెతుక్కుంటూ వచ్చాడంట. అమ్మ నీ పేరులోనే లక్ష్మి ఉంది, లక్ష్మీదేవి అందుకే ఈరోజు ఇల్లు వెతుక్కుంటూ వచ్చిందమ్మా అని చెప్పేసి అయితే తను కూడా చాలా ఆనందపడ్డాడు. మళ్ళీ ఎప్పుడైనా పూలు కావాలంటే చెప్పండి అమ్మా, తీసుకొచ్చి ఇస్తానని కూడా చెప్పాడు.